Visakhapatnam దిబ్బపాలెంలోని శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో కార్తీక ద్వాదశి పూజలు విశేషంగా జరిగాయి. క్షీరాబ్ది ద్వాదశిగా పేరుగాంచిన ఈ విశేష పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారామ లక్ష్మణులకు తెల్లవారుజామునే అర్చకులు పంచామృతాలతో అభిషేకాలను ఆగమోక్తంగా నిర్వహించారు. భక్తులు ఆలయ ప్రాంగణంలో దీపారాధనలు నిర్వహించి శ్రీ సీతారామ లక్ష్మణులను అభిషేక సేవలో దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ. ఆ.
తిరుపతిలోని అలిపిరి